హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి బెండకాయ టమాటా కర్రీ ఎలా చేసుకోవాలో సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్ రోటి దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్. ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నానండి. ఇప్పుడు కడాయి వేడైంది, ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైంది కదండి, ఇప్పుడు ఇందులోకి జీలకర్ర, పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు ఇవి ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అవుతున్నాయి కదండి, ఇప్పుడు ఇందులోకి కరివేపాకు, ఇందులోకి కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లి వేసుకోవాలండి. టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుంది. ఇవి ఇప్పుడు ఫ్రై అయ్యాయి కదండి, ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు వేసుకుందాం. ఇవి కలుపుకుందామండి. ఇప్పుడు మూత పెట్టుకొని కొంచెం మగ్గనిద్దామండి బెండకాయలు. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసుకుందాం. తొందరగా మగ్గుతాయండి బెండకాయలు. కలుపుకుందాం. మూత పెట్టుకొని మళ్ళీ మగ్గించుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇందులోకి టమాటా వేసుకుందామండి. ఇది కూడా కలుపుకుందామండి.
మూత పెట్టుకొని ఇది కూడా మగ్గించుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇలా మగ్గుతుంది కదండి. ఇప్పుడు ఇందులోకి పసుపు, కారం అన్నీ వేసుకుందాం. ఇందులోకి వచ్చి పసుపు, ఇందులోకి కారం, ధనియాల పొడి, ఇవన్నీ కలుపుకుందామండి. ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి కూర ఉడకడానికి సరిపడగా వాటర్ వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. అండి, కూర దగ్గర పడిపోయింది, రెడీ అయిపోయింది. ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.